లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మీ పేరు మేడం?
చంద్రమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
మేము పంజగుట్టలో ఉంటాం.
పంజగుట్టలో ఉంటారు.
పంజగుట్టలో ఉంటాము. మాకు నలభై ఏళ్ళ నుంచి బాబాకి బాగా మాకు తెలుసు. అంటే ఆయన మేము ఏది అనుకున్నా ఆయన మాకు కలిగిస్తుండు. మాకు ఏది ప్రాబ్లం ఉన్నా ఏదో ఒక రూపాన మాకు సాయం చేశాడు. మాకు అట్లా నమ్మకం. మా మన్మడు కూడా చాలా యాక్సిడెంట్ అయ్యి చనిపోయే పరిస్థితిలో కూడా ఆయనే కాపాడాడు మాకు. అట్లా మాకు చాలా నమ్మకం కాబట్టి గురువారం గురువారం నేను ఎక్కడున్నా గుడికి రాంది భోంచేయను. ఇంకా తప్పని పరిస్థితి అయితేనే రాకుండా ఉంటాం, కానీ లేకపోతే గుడికి వచ్చేస్తాం. అంతే. బాబా మాకు చాలా నమ్మకం. మా పిల్లలందరి పేర్లు సాయి చాతుర్య, విశ్వసాయి, అందరి పేర్లు అందరి పేర్లు అన్నీ సాయి పేరు మీదనే.
సాయి పేరు మీదనే.
నాకు ఇద్దరు అమ్మ అమ్మాయిలు, ఒక బాబు. కొడుకు పిల్లలకు కూడా సాయి చాతుర్య, సాయి కొడుకు పిల్లలేమో సాయి అచ్చితి, విశ్వసాయి. బిడ్డ పిల్లలు రోహిత్ సాయి, సాయి అచ్చితి. మా పెద్ద చిన్న అమ్మాయి వాళ్ళు ఇష్టం ఉన్నాయి పెట్టుకున్నారు. ఇక మా పిల్లలు వీళ్ళ నలుగురు పేర్లు మాత్రం బాబా పేరే. మా సాయి రోహిత్కు చాలా యాక్సిడెంట్ అయ్యి మూడేళ్ళప్పుడు చాలా ఇదిగా ఉండే, కానీ బాబా కాపాడాడు. మా చాలా పరిస్థితుల్లో ఏ విధంగా అంటే యాక్సిడెంట్ అయ్యింది, అందరూ అక్కడ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో పట్టుకోలేదు అసలు వాళ్ళు.
ఏ విధంగా ఏ విధంగా మేడం?
ఎన్ని లక్షలు ఇస్తామన్నా తీసుకోలేదు వాళ్ళు. లిమ్స్కి తీసుకొస్తే అక్కడ మంచిగా చేశారు. అట్లా చాలా మూడేళ్ళ పిల్లోడంటే ఈ తెల్ల గుడ్లు లోప నల్ల గుడ్లు లోపల తెల్ల గుడ్లే ఉన్నాడు, ఇలానే చూస్తూ ఉండిపోయాడు.
ఇప్పుడు మంచిగా ఉందా?
మా ఇప్పుడు మంచి గుడ్డు పెళ్ళయింది, జాబ్ చేసుకుంటాడు, సివిల్ ఇంజనీర్ ఆయన విజయవాడలో ఉంటాడు, పెళ్ళి అయిపోయింది, మంచిగా ఉన్నాడు. ఏదైనా ఆయనకి కూడా మా ఇప్పుడు సాయి రోహిత్కి కూడా బాబాదే గురువారాలే వచ్చేస్తాయి ఆయనకు అన్నీ, ఏది అయినా గురువారమే. ఆయన పెళ్ళి రోజు గురువారమే వచ్చింది. పెళ్ళి మేము పెళ్లి కొడుకును బుధవారం చేద్దామంటే లేక కుదరలే, గురువారమే అన్నీ ఆయనకి.
తను కూడా నమ్ముతుంటాడా మేడం బాబాని?
ఇక అంటే పిల్లలు ఏడ నమ్ముతారు, మేము ఇంకా నచ్చ చెప్తాము, నమ్ముతాడు. కానీ అంత మేమున్నంత నమ్మకం ఇప్పుడు పిల్లలు ఉంటారా అయ్యా? మేమున్నంత నమ్మకం ఇప్పుడు నువ్వు ఉన్నంత నమ్మకం నీ పిల్లలు ఉంటారా? ఉంటారు కదా. అట్లా పిల్లలు ఇంకా వాళ్ళ ఇష్టం, మేమైతే నమ్ముతాం. మా ఇంట్లో మా ఆయన కూడా మొన్న ఒంట్లో బాగాలేకుండే రిపోర్టు మంచిగా రావాలి, బాబా మంచిగా రావాలంటే మంచిగా వచ్చింది, చాలా ఆనందం.
నార్మల్గా ఇప్పుడు మంచిగా ఉందా మేడం మీ సార్కి?
మంచిగా మంచిగా ఉన్నాడు, ఓకే.
కొంతమందికి బాబాను బాగా నమ్ముకుంటే, బాగా అడిగితే కనిపిస్తారని చెప్పేసి అంటారు, కనిపిస్తారు.
ఏమో బాబా అంటే ఎప్పుడు మనకు కనపడలేదు, అబద్ధం ఎందుకు చెప్పాలి ఆయన మీద. ఒక్కసారి నేను అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేస్తుంటే అంబర్పేటలో ఒకరోజు వెళ్ళి అక్కడ మధ్యాహ్నము ఇట్లా పడుకున్నాను అనమాట. ఏదో వచ్చింది నాకు, బాబా అనగానే ఆయన ఆరెంజ్ కలరు శాలువా అది కప్పుకుంటాడు కదా, ఇలా తెచ్చి నా మొహం మీద అప్పుడు కనపడింది. ఇప్పుడు ఇరు పదిహేనేళ్ళ కిందట నా కంట్లో కనపడాడు బాబా, ఇంతవరకు కనపడలేదు. కానీ నేను మాత్రం ఆయనను వదిలిపెట్టను.
ఏది అనుకుంటే అది బాబా ఖచ్చితంగా నెరవేరుస్తారు.
బా ఖచ్చితంగా మాకు నిలబెట్టాడు. మాకు చాలా ఆపదలో ఉండినప్పుడు కూడా మాకు ఏదో ఒక రూపాన సాయం చేసి, కొన్ని ప్ర పరిస్థితులు ఉంటాయి కదా, అట్లా గొంతు మీదకున్నది కూడా మాకు సాల్వ్ చేశారు. అది నాకు నమ్మకం. నాకు మా ఆయనకి చాలా నమ్మకం. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా మా కొడుకు కూడా బాగా నమ్ముతాడు. మా అబ్బాయి కూడా దుబాయ్కి వెళ్ళాడు, మంచిగా నమ్ముతాడు వాడు కూడా. మా ఇంట్లో ఎక్కువ అందరూ నేను బాబాకే, మా పిల్లలకి, మా మన్మన్లకి ఎవరు పుట్టినా నేను బాబా దగ్గరే ప గుండు కొట్టించేదాన్ని.
ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంది మేడం? ఇక్కడ ద్వారకామయ్య అని చెప్పేసి బాబాకు ప్రత్యేకంగా గుడి ఉంది కదా, ఇది ఏ విధంగా అనిపిస్తుంది?
ఇక్కడే ఎప్పటి నుంచో ఇక్కడనే వస్తున్నాం మేము, ముప్పై ఐదేళ్ళ నుంచి ఇదే గుడి. ఇప్పటికి ఇక్కడికే వస్తాము. వెళ్తే దిల్సుఖ్ నగర్ వెళ్తాను ఒక్కోసారి, అక్కడ ద్వారకాపూర్ అని, అక్కడ ద్వారకాపూర్ కాదు, మన శివాలయము నల్లగుంట చౌరస్తా శివాలయం దాటంగానే ఒక గుడి వస్తుంది, అది ఏదో అంటారు ఆ కాలనీ, అక్కడ కూడా వెళ్ళేదాన్ని. దిల్సుఖ్ నగర్ వెళ్తాను, ఎక్కడ బాబా గుడి ఉంటే అక్కడ వెళ్తాం. అంటే ఈడ లేనప్పుడు, పంజగుట్టలో లేనప్పుడు అక్కడ వెళ్తాను.
షిరిడి వెళ్ళిరా మేడం ఇప్పుడు?
చాలాసార్లు వెళ్ళాం, కానీ ఇప్పుడే ఇప్పుడు నాలుగేళ్ల నుంచి అనుకుంటున్నాం, బాబా పిలుస్తలేడు, పోవాలనుకుంటున్నాము. మా ఆయన కొంచెం చేత కాదు, కాళ్ళ నొప్పులు. వెళ్ళాలనుకుంటే మాకు తోడెవరు లేదు. మా కొడుకు వెళ్దామంటే ఎండాకాలం అంటాడు, చలికాలం అంటాడు, వానాకాలం అంటాడు, అట్లా అయిపోతుంది. వెళ్ళాలి ఇంకా ఆయన ఎప్పుడు పిలుచుకుంటాడు, వెళ్తాం. ఓకే, thanks. Sairam, జై సాయిరామ్, జై జై సాయిరామ్.